Hi friends, welcome back to our channel. Russia అణ్వాయుధాలను బెలారస్కు తరలిస్తున్నట్లు పుతిన్ ప్రకటించారు. వివరాల్లోకి వెళితే, యుక్రెయిన్పై రష్యా న్యూక్లియర్ వార్ ప్రకటించనుందా? చాలా రోజులుగా ఈ వాదన వినిపిస్తూనే ఉన్న రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇటీవల చేసిన వ్యాఖ్యలు మరింత టెన్షన్ పెడుతున్నాయి. బెలారస్లో ఇప్పటికే అణ్వాయుధాలను సిద్ధం చేసి ఉంచామంటూ పుతిన్ తేల్చి చెప్పారు. ఓ కార్యక్రమానికి హాజరైన ఆయన ఈ సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే రష్యా భూభాగంపై దాడి చేయాలని చూసినప్పుడు మాత్రమే న్యూక్లియర్ వార్కి దిగుతామని స్పష్టం చేశారు పుతిన్. అటు అగ్రరాజ్యం మాత్రం రష్యా అణ్వాయుధాలు వినియోగిస్తుండడానికి ఎలాంటి సంకేతాలు లేవని చాలా రోజులుగా వాదిస్తోంది. ఇటు పుతిన్ మాత్రం దీనిపై క్లారిటీ ఇచ్చేశారు. గతేడాది ఫిబ్రవరిలో యుక్రెయిన్పై సైనిక చర్య ప్రారంభించింది రష్యా. అప్పటి నుంచి బెలారస్ రష్యాకు హెల్ప్ చేస్తోంది. చెప్పాలంటే యుక్రెయిన్పై చేస్తున్న యుద్ధంలో ఇది లాంచ్ ప్యాడ్గా మారింది. పూర్తి స్థాయిలో అణ్వాయుధాలను బెలారస్కు తరలించే యోచనలో ఉంది రష్యా. మా పైన వ్యూహాత్మకంగా గెలవాలని చూసే వాళ్లకు ఇదో వార్నింగ్ అని పుతిన్ స్పష్టంగా చెప్పడం అంతర్జాతీయంగా అలజడి రేపుతోంది. మీరు ప్రపంచాన్ని భయపెట్టాలని చూస్తున్నారా అని మీడియా అడిగిన ప్రశ్నకు సమాధానమిచ్చారు పుతిన్. యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ రష్యా అధ్యక్షుడు పుతిన్పై ఇటీవలే కీలక వ్యాఖ్యలు చేశారు. పుతిన్ చేస్తున్న నేరాలకు తప్పకుండా శిక్ష అనుభవిస్తాడని తేల్చి చెప్పారు. త్వరలోనే ఇది జరిగి తీరుతుందని జోస్యం చెప్పారు. ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు ఉన్న హేగ్ నగరంలోనే ఈ కామెంట్స్ చేశారు జెలెన్స్కీ. క్రెమ్లిన్లోని పుతిన్ ఆఫీస్పై డ్రోన్లు కనిపించడం సంచలనమైంది. వెంటనే అలర్ట్ అయిన రష్యా సైన్యం రెండు డ్రోన్లను కూల్చివేసింది. ఇది యుక్రెయిన్ పనేనని, పుతిన్ను హత్య చేసేందుకు కుట్ర చేసిందని ఆరోపించింది రష్యా. దీనికి ఖచ్చితంగా బదులు తీర్చుకుంటామని ప్రకటించింది. దీన్ని ఓ ఉగ్రదాడిగానే భావిస్తున్నట్లు స్పష్టం చేసింది. మాస్కోలో డ్రోన్లపై నిషేధం విధించింది. ఇప్పుడే కాదు, రష్యాలో పలుసార్లు ఇలాంటి డ్రోన్ దాడులు జరిగాయి. ప్రతిసారి యుక్రెయిన్పై వేలెత్తి చూపుతోంది రష్యా. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.